Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. లవ్ you badly, కేర్ఫుల్గా ఉండు అంటూ వచ్చేశాడు అక్షయ్. అది తలుచుకొని నీ గురించి చెప్పాలనిపించలేదు పంప్కిన్ నాకు అనుకున్నాడు మనసులో. అక్కడ పంప్కిన్ మటుకు 101 జ్వరం తెచ్చుకొని అమ్మతో సేవలు చేయించుకుంటుంది. అక్షయ్ పెదాలపైన పంప్కిన్ తలుచుకుంటే నవ్వు వస్తుంది. మాట్లాడాలి. సింహ దర్బార్. మహిధర్ మాట్లాడిన మాటలకి బాగా డిసప్పాయింట్ అయ్యాడు రఘునాథ్. బార్ కౌంటర్ దగ్గర కూర్చొని గ్లాస్ మీద గ్లాస్ లేపేస్తున్నాడు. సీరియస్గా శకుని మామ బుర్రకి పదును పెడుతున్నాడు. బాగా చించిన తర్వాత వచ్చిన కన్నింగ్ ఐడియాని ఇంప్రూవ్మెంట్ చేయాలని డిసైడ్ అయ్యి తూగుతూ వెళ్ళాడు తన రూమ్కి. తన రూమ్లో భార్య లేకపోవడంతో ఈ జిడ్డు మొక్కంది ఎక్కడికి వెళ్ళింది అని తన ఫోన్ తీసి ఒకరికి కాల్ చేసి 10 నిమిషాల్లో అక్కడ ఉండాలి అని చెప్పాడు. చెప్పిన 10 నిమిషాలకు బయట సర్దుకుంటూ లోపలికి వచ్చారు. తను చూడగానే ఎంతసేపు అని విసుక్కున్నాడు. ఎవరూ లేరు అని చూసుకొని రావాలిగా అయ్యగారు అంది దీర్ఘం తీస్తూ. తను వేసుకున్న పైటను లాగి బెడ్ మీద పడేశాడు. మొరట సరసం అయిపోయింది బాబుగారు అండి అంది. అరగంట తర్వాత పైట సర్దుకొని లేచి నిల్చొని చూస్తుంది. తను దేనికోసం ఎదురు చూస్తుందో అని అర్థమయ్యి లేచి కబోర్డ్లో ఉన్న 10,000 రూపాయల కట్ట తీసి విసిరివేశాడు ఆమె పైన. అవి తీసుకొని నవ్వుకుంటూ ఎప్పుడైనా అవసరాలుంటే ఫోన్ చేయండి అయ్యగారు అంటూ డోర్ తీసుకొని బయటకు వెళ్ళగానే అక్కడ నిల్చొని ఉంది రాగిణి. ఆమెను చూసి తల వంచుకొని వెళ్ళిపోయింది వచ్చిన ఆవిడ. రాగిణి కళ్ళలో కన్నీళ్లు. తిరిగి కూతురు రూమ్కి వెళ్ళిపోయి ఏడుపు రాకుండా పైట చెంగు అడ్డు పెట్టుకుని ఏడుస్తుంది. మరుసటి రోజు ఉదయాన్నే మనవరాలు వచ్చింది అని తెలిసి సునంద వచ్చి పిలవగానే డోర్ ఓపెన్ చేసింది రాగిణి. నువ్వేంటే ఇక్కడ ఉన్నావు అంటూ లోపలికి వెళ్ళి మనవరాలు పక్కన కూర్చుంది సునంద. తన తల నిమురుతూ వచ్చిందే కానీ కంటికి కనిపించలేదు ఇది అనగానే తనకి వచ్చినప్పటి నుంచి జ్వరం అమ్మ, అందుకే హాస్టల్ నుండి ఇంటికి వచ్చేసింది అనగానే కంగారుగా అయ్యో అంటూ తలపైన టీషర్ట్ లేపి పొట్టపైన పెట్టగానే గిలిగిన తలకి పైకి లేచి కూర్చుంది అమ్మాయి. అమ్మమ్మ నేనేమన్నా చిన్నపిల్లనా అలా చూస్తున్నావు అంది. ఓయమ్మో బుగ్గలేందే ఇలా తగ్గిపోయాయి అనగానే గుర్రుగా తన వైపు చూస్తూ అలా చెప్పే నన్ను బోండంలాగా తయారు చేశావు, అందరు నన్ను లడ్డు అని పిలుస్తున్నారు అంది. తన బుగ్గలాగి వాళ్ళకేం తెలుసే ఎంత బాగుంటున్నావో నువ్వు అంది. నీకు అందంగా కనిపిస్తే చాలదుగా, అందరికీ కనిపించాలి కదా అంది. సరేలే రోజూ ఉండేదేగా. ఈరోజు కాలేజీకి వెళ్ళవా అంది సునంద. లేదు అని తల అడ్డంగా ఊపింది. అయితే లేచి రెడీ అవ్వు, గుడికి తీసుకొని వెళ్తాను నిన్ను అంది సునంద ముఖం చిన్నగా చేసుకొని. అమ్మమ్మ అంది గారాలు పోతూ. ఇవి ఏవి నా దగ్గర కుదరవు కానీ రెడీ అవ్వండి ఇద్దరూ అంటూ వెళ్ళింది సునంద. లేచి రెడీ అవ్వరా, అమ్మమ్మ ఒప్పుకోదు కానీ అంది రాగిణి కూడా ఒక ముఖం వేలాడ తీసుకొని. రెడీ అయ్యి రాగానే తన తాతయ్యని చూసి తాతయ్య అంటూ వెళ్ళి హత్తుకుంది. అరే అమ్మాడి, ఎప్పుడు వచ్చిందే నా గుమ్మాడి అనగానే తాతయ్య నువ్వు కూడా అంది. ఎప్పుడు వచ్చింది నా గుమ్మడి పండు అంటూ వచ్చాడు మహిధర్ కూడా. ఏడుపు మొహంతో చూస్తుంది అందరి వైపు. అందరూ కలిసి పకపక నవ్వేశారు. సింహ మ్యాన్షన్. మార్నింగే లేచిన వేద్ తన పిచ్చుకకు ముద్దు పెట్టి జిమ్లోకి వెళ్ళి పంచింగ్ బ్యాగ్కి పంచింగ్స్ కంప్లీట్ చేసుకొని జాగింగ్కి వెళ్ళాలనిపించటంతో వెళ్ళిపోయాడు వేద్. వెళ్ళిన తర్వాత నిద్ర లేచిన ఐరా ఫ్రెష్ అయ్యి నేరుగా అక్షయ్ రూమ్కి వెళ్ళింది. అక్షయ్ ఎలా ఉన్నాడో చూసి బయటకు వచ్చింది. అప్పటికే అంజన పూజ కంప్లీట్ చేసుకొని ఉండటంతో వాళ్ళిద్దరి కోసం కాఫీ, పాలు తీసుకొని వచ్చింది ఐరా. ఇద్దరు కలిసి కబుర్లు చెప్పుకుంటున్నప్పుడే అప్పుడే వచ్చాడు వేద్. ఐరా పక్కన కూర్చొని గుడ్ మార్నింగ్ బావా అంది నవ్వుతూ. గుడ్ మార్నింగ్ బేబీ అని తను కూడా స్మైల్ ఇచ్చి కూర్చున్నాడు. ఫోన్ చూసుకుంటున్న కొడుకు కోసం ప్రోటీన్ షేక్ తేవటానికి వెళ్ళడంతో మెల్లగా తన నడుము గిల్లగానే ఒక్కసారిగా పొరబోయింది. విపరీతంగా దగ్గుతూ ఉన్నందుగానే వచ్చిన అంజన ఏమైందే అంటూ తలని తడుతూ అన్నయ్య వాళ్ళు తలుచుకున్నారేమో అంది. అప్పటికే తన కళ్ళల్లో కన్నీరు కూడా కారిపోతున్నాయి. మమ్మీ వాటర్ తీసుకురావా అన్నాడు. వెంటనే తేవటానికి పోవటంతో ఒక్కసారిగా తన టాప్ లోపలికి చేయి దూర్చి గట్టిగా బిగించి పట్టుకోగానే దగ్గు ఆపేసి మరీ షాక్ అయి చూస్తుంది అతని వైపు. ఎప్పుడు? అప్పుడే వాటర్ తీసుకుని రావటంతో తాగి కొంచెం స్థిమిత పడింది. బిక్కుబిక్కుమంటూ చూస్తుంది. అప్పుడే అక్షయ్ కూడా బయటికి రావటంతో గుడ్ మార్నింగ్ అన్నయ్య, గుడ్ మార్నింగ్ బేబీ అన్నాడు ఐరాని. అక్షయ్ కూర్చోగానే తన పక్కన చేరిపోయింది. సీరియస్గా చూశాడు వేద్. టక్కున పైకి లేచి అక్షయ్ ఈరోజు నన్ను కాలేజ్ దగ్గర తీసుకుని వెళ్ళు అని పైకి వెళ్ళిపోయింది. తన వెనకనే వేద్ కూడా. అప్పటికే డ్రెస్సింగ్ దూరిపోయిన ఐరాని ఓయ్ ఓపెన్ the door అనగానే ఫాస్ట్ ఫాస్ట్గా డ్రెస్అప్ అయ్యి బయటికి వచ్చింది. తనని చూడగానే ఒక ఐబ్రో రైజ్ చేసి చూశాడు తనని. టక్కున తలదించుకుంది. అదే గోడకి లాక్ చేసి లుక్ ఎట్ మీ అన్నాడు తన గడ్డాన్ని పైకంటూ. దించిన కళ్ళని ఎత్తి చూసింది. ఫస్ట్ టైం ఆ నడుమున తాకడం అన్నాడు. తల అడ్డంగా ఊపింది. మరి అంటూనే తన చుట్టూ చేయి బిగించి అడిగాడు. అతని కళ్ళల్లోకి చూస్తూ ఇంకొక చేయిని తీసుకొని తన గుండెలపైన పెట్టుకుని ఇలా ఎవరూ లేని ఏకాంతంలో నువ్వు ఎక్కడ టచ్ చేసినా నాకు ఓకే బావా! అలా అని నలుగురిలో చేస్తే నాకు నచ్చదు అంది. తన మాటలకి ఇంప్రెస్ అవుతూ మరి నేను టచ్ చేసినప్పుడు అక్కడ ఎవరైనా ఉన్నారా? అనగానే అక్కడ మనమందరం ఉండే ప్లేస్. ఎవరైనా ఎప్పుడైనా అక్కడికి వస్తారు అంది ఇంకొంచెం తనకేసి అదుముకుంటూ. మరి అక్షయ్ ని కాలేజీలో డ్రాప్ చేయమని ఎందుకు అడిగావు? అన్నాడు బుంగమూతితో. మామూలుగానే కోపమొచ్చింది కదా అంది. ఒక్కసారిగా నడుం చుట్టూ చేయి వేసి బిగించి ఎత్తుకుని బెడ్ మీద కూర్చొని తన ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. అప్పటికే తన గుండెల పైన మరో చేతిని చిన్నగా కదిలించగానే టక్కున పట్టేసుకుంది ఆ చేతిని గట్టిగా. చిన్న స్మైల్తో ఇది నా ప్రాపర్టీ కాదా అన్నాడు అతనికి ఎలాగైనా డైవర్ట్ చేయాలని. కాలేజీకి టైం అవుతుంది, ఆఫీసుకి కూడా టైం అవుతుంది బావా అంటూ గారాలు పోయింది. తన వేషాలు చూసి ఈవినింగ్ చూసుకుందాం అని రెడీ అవటానికి వెళ్ళిపోయాడు. అప్పుడు ఊపిరి పీల్చుకుంది. ఫాస్ట్గా రెడీ అవి తన బ్యాగ్ తీసుకొని కిందకి వెళ్ళిపోయింది. అక్షయ్ కూడా తన పంప్కిన్ చూడాలని కాలేజీకి స్టార్ట్ అయ్యాడు. వేద్ని కూడా రెడీ అవి రావటంతో బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకుని అక్షయ్ని కూడా తన కారులోనే డ్రాప్ చేశాడు వేద్. తనకి జాగ్రత్తలు చెప్పి వెళ్ళిపోయాడు వేద్. ఐరాని తన క్లాస్ రూమ్లో వదిలిపెడుతూ అంటూ తన క్లాస్ రూమ్ వరకు వచ్చాడు అక్షయ్. అక్కడ కనిపించని వసుధని చూసి ఇంకా రాలేదా అనుకుంటూ అక్కడే కూర్చొని ఉన్నాడు. తను క్లాస్ రూమ్కి వెళ్ళకుండా ఇక్కడే వెయిట్ చేస్తున్నట్లు అక్షయ్ని అడిగింది ఐరా. నీ క్లాస్కి టైం అవటం లేదా అంటూ. అంటూనే బయటకు వెళ్ళగానే ప్యూన్ వచ్చి ప్రిన్సిపల్ సార్ మిమ్మల్ని రమ్మని చెప్పారు అనగానే ఎందుకు అనుకుంటూనే వెళ్ళాడు. ప్రిన్సిపల్ రూమ్లో కనిపించిన ధీర్ని చూడగానే అర్థమైంది అక్షయ్కి. వసుధని ఏడిపించిన వాళ్ళని అప్పటికే రక్తాలు వచ్చేటట్టు కొట్టారు. వాళ్ళ పేరెంట్స్ కూడా అక్కడే ఉండటంతో నెల రోజులు సస్పెన్షన్తో కాలేజీలో నుంచి బయటకు పంపించారు. ఇక ధీర్ అయితే ప్రతిసారి గొడవలకు వెళ్తే నిన్ను సపోర్ట్ చేస్తామని అనుకోకు అంటూ వెళ్ళిపోయాడు. మరోసారి వాళ్ళ అన్నయ్యని తలుచుకొని ప్రౌడ్గా ఫీల్ అయ్యాడు అక్షయ్. అంతలోనే తన పంప్కిన్ గుర్తుకొచ్చి ఇంట్లో ఉండి సున్నుండలు కానీ తింటున్నావే అనుకుంటూ ఒక్కసారి పంప్కిన్ సున్నుండ తింటున్నట్టు ఇమాజిన్ చేసుకుని పడి పడి నవ్వుకున్నాడు. అంతలో నీకోసమే వచ్చాను కాలేజీకి అనుకుంటూ తన క్లాస్ రూమ్కి వెళ్ళిపోయాడు అక్షయ్. ఆఫ్టర్నూన్ వరకు ఎలాగోలా గడిపిన అక్షయ్కి క్యాంటీన్కి రమ్మని ఐరాకి మెసేజ్ చేసి తను కూడా వెళ్ళాడు క్యాంటీన్కి. అప్పటికే ఐరా వచ్చి ఉండటంతో తన పక్కన కూర్చొని మీ క్లాస్ రూమ్లో ఉండే పంప్కిన్ ఎందుకు రాలేదు అన్నాడు. వియర్డ్గా చూస్తూ ఎవరిని అడుగుతున్నావు అంది.
చిన్నగా నవ్వుకొని అదే కొంచెం గుమ్మడికాయలాగా ఉంటుంది కదా అనగానే వసుధనా అంది. హా హా అమ్మాయే అనగానే తనతో నీకేంటి అని సందేహంగా అడుగుతున్నా ఒక్కసారిగా ఐరాని కుర్చీలోంచి కిందకి లాగేశాడు అక్షయ్. వెంటనే వెనకాల ఉన్నవాడిని వాడి గుండెలపైన కాలుతో తన్నగానే వెనక్కి విరుచుకుపడ్డాడు వచ్చినవాడు. షాక్ అయ్యి వణికిపోయింది ఐరా. ఇంకా క్యాంటీన్లో అక్కడక్కడా ఉన్న వాళ్ళ మనుషుల్ని చూడగానే అక్షయ్లో అనుమానం రేగింది. వెంటనే ఐరాని చేయి పట్టి పైకి లేపి తనకు వెనక్కి పెట్టుకున్నాడు. ఒక్కసారిగా 10 మంది వాళ్ళని చుట్టుముట్టారు. ఏడుస్తూ ఎవరు వీళ్ళంతా మన పైకి ఎందుకు అటాక్ చేస్తున్నారు అన్నప్పుడే హాకీ స్టిక్తో కొట్టడానికి ముందుకు వచ్చారు. వచ్చిన వాళ్ళు ఒక్కసారిగా గాలిలో ఎగిరి కుర్చీల మీద పడగానే అక్షయ్, ఐరా తిరిగి చూడగా అక్కడ వేద్ కనిపించాడు. బావా అంటూ ఏడ్చేసింది. ఐరా పెదాల మీద వేలు పెట్టి షూ అన్నాడు వేద్. అతని కళ్ళు ఎర్రని నిప్పు కణికల్లాగా ఉన్నాయి. అక్కడున్న వాళ్ళని ఒక్కొక్కరిని కాళ్ళు చేతులు విరిచి పడేసిన వేద్ కోపం తీరలేదు. అప్పటికే సెక్యూరిటీ రావటంతో వాళ్ళని అక్కడి నుంచి క్లియర్ చేశారు. అస్సలు వేద్ అక్కడికి ఎలా వచ్చాడో చూద్దాం. ఆఫీస్లో వర్క్ చేసుకుంటున్న వేద్కి తన సెక్యూరిటీ హెడ్ నీల్ కాల్ చేశాడు. సార్, మేడం మీద అటాక్ ప్లాన్ జరుగుతుంది అనుకుంటున్నా. తన సెక్యూరిటీని పంపించాలని అనుకుంటున్నా సార్ అన్నాడు నీల్. ఒక క్షణం షాక్గా అనిపించినా వెంటనే చైర్లో నుంచి లేచి I will handle అంటూనే కార్ దగ్గరికి వచ్చి స్టార్ట్ చేసి వాయువేగంతో కాలేజీకి వచ్చాడు. అందరినీ క్లియర్ చేసిన తర్వాత తిరిగి చూసిన వేద్కి ఏడుస్తూ వణుకుతున్ను కనిపించింది ఐరా. వెంటనే ఫాస్ట్గా తన దగ్గరికి వెళ్ళి గట్టిగా హత్తుకున్నాడు. ఆ హగ్గులోనే తనకి భయం తొలగిపోతుంటే ఇంకొంచెం గట్టిగా పట్టుకుంది వేద్ని. ఆమెని పొదిలి పట్టుకొని ఇంటికి వెళ్ళడానికి కారు దగ్గరికి తీసుకొని రాగానే తను కూడా ఆఫీస్కి వస్తాను అంది. తనతో ఉండాలి అనుకుంటుంది అని ఆఫీస్కి తీసుకుని వెళ్ళాడు వేద్. అక్షయ్ని వేరే కారులో ఇంటికి వెళ్ళమని చెప్పి ఐరాని తీసుకొని ఆఫీస్కి చేరుకున్నాడు. లిఫ్ట్లో తన క్యాబిన్లోకి వెళ్ళగానే ఒక్కసారిగా ఎగిరి వేద్ మెడ చుట్టూ చేతులు వేసి పట్టుకొని ఏడుస్తుంది. తనని పొదిమి పట్టుకొని ఏమీ కాలేదు కదా, నేనున్నాను కదా అన్నాడు. అప్పటికే భయం జొరబడి ఉండటంతో నువ్వు రాకుండా ఉంటే నన్ను చంపేసేవాళ్ళ బావా అంది. షటాప్ ఇడియట్, ఏంటా మాటలు అంటూ క్యాబిన్లో ఉన్న పర్సనల్ రూమ్కి తీసుకుని వెళ్ళాడు. అక్కడ ఉన్న ఎక్కడ వదిలి వెళ్తాడో అని గట్టిగా పట్టుకుంది. చిన్న స్మైల్తో తనతో సహా బెడ్ మీదకి వెళ్ళిపోయాడు. తన గుండెల్లో పొదుముకుంటూ తల మీద ముద్దు పెట్టాడు. తలపైకి పెట్టి ఇక్కడ అంది పెదవులు చూపిస్తూ. అక్కడ కూడా ఒక పెక్ ఇవ్వగానే సీరియస్గా చూసింది.
తన బావ వైపు. ఏమైందే అన్నాడు. తన ఇంటెన్షన్ ఏంటో తన నోట్లోంచి చెప్పించాలని అనుకున్నాడు వేద్. చిరుకోపంగా అలిగి అటుసైడు తిరిగి పడుకుంది. తన శ్రీమతి అలిగిందని మరి బుజ్జగించటం తెలుసా మన డ్రాకులాకి. ఒక ఉదుటున తనని లాగి తన మీద పడేలా చేసుకుని సీరియస్గా చూస్తూ ఏంటే నీ అలక అంటూ నెక్ మీద కిస్ చేస్తూ నాకు బుజ్జగించటం రాదు సో నా వే ఇదే అని ఒక్కసారిగా తనని రివర్స్ చేసి తన మీద బరువు పడకుండా ఆపుతూ తనని సూటిగా చూస్తున్నాడు. ఆ చూపుల బాణాలు తెలిసిన ఐరా అతని కాలర్ పట్టుకుని దగ్గరికి లాగానే ఇంకొంచెం బెండ్ అయ్యాడు తన పైకి. ఆగలేని తనువుల తపనతో తన లిప్స్ని లాలీపాప్స్ లాగా లీక్ చేస్తూ కిస్ని హార్డ్గా మారుస్తూ తన చేతి వేళ్ళని ఆ చేతుల ఆమె వేళ్లతో లాక్ చేసి ఊపిరి ఆడని కిస్ని ఎగశ్వాస తీసే వరకు ఆపలేదు వేద్. హెవీ బ్రీత్ తీస్తున్న ఐరాని చూస్తూ వెంటనే నెక్ మీద వెట్ లిప్స్తో అద్దగానే తన ఫోన్ రింగ్ అయింది. చిరాకు వచ్చింది వేద్కి. ఆ ఏంటే ఈ డిస్టర్బెన్స్ అంటూ ఫోన్ తీసుకొని చూడగా కాల్ ధీర్ నుంచి అవటంతో వెంటనే లిఫ్ట్ చేశాడు. హలో కూడా చెప్పకుండా ఎవరు చేసి ఉంటారో ఐడియా ఉందా అన్నాడు ధీర్. అన్నాడు Ved. I will kill you damage. ఈసారి ఖచ్చితంగా వదిలే పరిస్థితే లేదు. ఎవరు అడ్డం వచ్చినా నా చెల్లెలు జోలికి వస్తే ప్రాణం తీస్తానని వాళ్ళకి తెలియాలి వేద్ అన్నాడు గంభీరంగా. I know, just wait and watch అని తను కాల్ కట్ చేసిన వేద్ తన ఫేస్లో ఈవిల్ స్మైల్. వేద్ ప్రాణాన్ని టచ్ చేయాలనుకుంటున్నారో ఏమవుతుందో మీకు కూడా తెలియాలి కదా అంటూ తిరిగి చూడగా అప్పట్లో నిద్రలోకి జారుకుంది ఐరా. తనని డిస్టర్బ్ చేయకుండా తన వర్క్ స్టార్ట్ చేశాడు వేద్. కొన్ని గంటల్లోనే తను అనుకున్న రిజల్ట్ రావటం చూసి అది సాటిస్ఫాక్షన్ ఇవ్వక కాల్ చేశాడు ధీర్కి. తన ఫామ్ హౌస్లోనే కూర్చొని ఉన్న రఘునంద్కి తను పంపించిన రౌడీల నుంచి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. పిచ్చెక్కిపోతుంది తనకి. రాత్రి అంతా ఆలోచించి చేసిన పని ఐరాని అటాక్ చేయాలనుకోవటం. శత్రువులు ఆయువు పట్టు మీద కొడితే పడుంటారని ధీమాతో చేశాడు ఈ పని. తర్వాతొచ్చే పరిణామాల్ని ఎలా దారితీస్తాయో ఆలోచించలేదు. రఘునంద్కి ముందుకు ముందుకు దూసుకు వస్తున్న ఉపద్రవాన్ని ఊహించలేదు. కంటిన్యూస్. ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.